అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మటన్ బిర్యానీ తయారీ విధానం చూపిస్తున్నాను. ముందుగా నేను కేజీ మటన్ తీసుకుంటున్నా. కేజీ మటన్ వాష్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నా. కారం వేస్తున్నా. కారం ముక్కలకి పట్టేలాగా ఇప్పుడు కలుపుతున్నా, ముక్కలకి పట్టిస్తున్నా. చూడండి, అన్ని ముక్కలకి ఇప్పుడు మసాలా వేస్తున్నా. ధనియాల పౌడర్, మసాలా వేస్తున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నా. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడు బగారా ఆకు వేస్తున్నా. ఇప్పుడు యాలకులు, ఇలాచి అన్నీ వేస్తున్నా. చూడండి, ఇప్పుడు బగారా ఆకు అన్నిటిని కూడా వేసాను. మసాలాలు కూడా పసుపు వేస్తున్నా, సాల్ట్ వేస్తున్నా, కొత్తిమీర వేస్తున్నా, పుదీనా వేస్తున్నా. ఆయిల్ పోస్తున్నా. ఇప్పుడు నెయ్యి ప్యాకెట్ వేస్తున్నా, నెయ్యి వేస్తున్నా, నెయ్యి వేస్తున్నా. చూడండి, నెయ్యి వేస్తున్నా. నెయ్యి మొత్తం వేసాను. ఇప్పుడు అన్నిటినీ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. మసాలాలన్నిటిని ఇప్పుడు మటన్కి పట్టించాలి. మటన్కి పట్టేలాగా పట్టించాలి. ప్రతి ఒక్క ముక్కకు మంచిగా మసాలా అనేటివి పట్టాలి, పట్టించుకోవాలి. వీడియో మాత్రం క్లిప్ చేయకుండా చూడండి. ఫస్ట్గా మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడు కప్పు పెరుగేస్తున్నా. ఫస్ట్ పెరిగేసినట్టయితే ముక్కలకి మసాలాలు బాగా పట్టవు. లాస్ట్కి వేసుకున్నట్టయితే మంచిగా పడతాయి. చూడండి, పెరుగును కూడా ముక్కలకు పట్టేలాగా కలుపుతున్నా.
చూడండి, ముక్కలకు అన్నిటికి మంచిగా పట్టింది పెరుగు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేయాలి. మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు మనము హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ మటన్ని ఉడికించుకోవాలి. ఈ మటన్ని 80% ఉడికించాలి. బిర్యానీ కోసం, మటన్ బిర్యానీ కోసం 80% ఉడికించాలి. ఇప్పుడు మటన్ ఉడుకుతూ ఉంది. మటన్ మెత్తగా అయ్యేలాగా 80% ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఈ మటన్ బిర్యానీ చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ విధంగా చేసుకుంటే. మళ్ళీ మూత పెట్టేయాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనం 80% బాగా మటన్ అనేది ఉడికేలాగా ఉడికించుకోవాలి ఈ బిర్యానీ కోసం. ఈ విధంగా చేస్తే చేయరాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు బిర్యానీ. ఇప్పుడు 80% ఉడికింది, దించి పక్కకు పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఇప్పుడు వేరే సర్వలో ఆయిల్ వేరే సర్వలోకి మనం వాటర్ని తీసుకోవాలి. వాటర్ తీసుకున్న తర్వాత సర్వలోకి మనం ఆయిల్ కూడా వేసుకోవాలి, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఆ పచ్చిమిర్చిని కొంచెం తీసుకొని పక్క పెట్టుకోవాలి. మనం తీసుకున్న ఒక వాటర్ అనేది మసిలేలాగా మసిలించుకోవాలి. మనం ముందుగా బాస్మతి రైస్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇప్పుడు మనం ఈ వాటర్ మసిలిన తర్వాత ఈ వాటర్లోకి వేసుకోవాలి. చూడండి, వాటర్లోకి వేస్తున్నా. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని మనం 50% ఉడికించుకోవాలి. ఇప్పుడు బాస్మతి రైస్ని మొత్తం వాటర్లోకి వేస్తున్నా. ఈ బిర్యానీ మాత్రం బాగా పర్ఫెక్ట్గా కుదురుతుందండి ఈ విధంగా మీరు చేసుకుంటే. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అన్నాన్ని ఒకసారి కలుపుకోవాలి.
దీన్ని 50% ఉడికించుకోవాలి అన్నాన్ని. చూడండి, ఇట్లా ఒక్కసారి మనం ఒక గింజని ఇట్లా ఉండాలి. 50% ఉడికిందని ఎలా తెలియాలంటే మన యొక్క గింజ అన్నం రైస్ గింజ ఇట్లా తునుగుతుంది. ఆ తునిగేలాగా ఉడికించుకోవాలి. రైస్ అనేది మనం 50% ఉడికించుకుంటే అది పొడి పొడిలాడుతూ వస్తుంటుంది బిర్యానీ. రైస్ చూడండి ఇప్పుడు ఉడుకుతుంది. ఇప్పుడు ఈ రైస్ ఉడికిన తర్వాత మనము ఆ రైస్ యొక్క వాటర్ని వంచుకోవాలి. ఇప్పుడు ఉడుకుతూ ఉంది చూడండి. ఇప్పుడు నేను ఇట్లా తుంచిన గింజ అనేది తునిగింది. ఇప్పుడు మనకి 50% ఉడికింది. మళ్ళీ ఒకసారి కలబెట్టుకోవాలి. నాకైతే ఒక స్టవ్ ఉంది కాబట్టి ఇప్పుడు 50% ఉడికిన తర్వాత వాటర్ని వంచుకున్న తర్వాత మనం 80% ఉడికించిన మటన్లోకి మా రైస్ని వేస్తున్న, బాస్మతి రైస్ని చూడండి. ఇప్పుడు బాస్మతి రైస్ని వేస్తున్నా. బాస్మతి రైస్ మొత్తం మనం ఇప్పుడు మటన్లోకి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు రైస్ మొత్తం అందులోకి వేస్తున్నా. కేజీ బియ్యాన్ని నేను కేజీ మటన్ని తీసుకొని ఇప్పుడు చూపిస్తున్నానండి మటన్ బిర్యానీ. మీరు కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేస్తున్నా. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేస్తున్నా. కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నా. ఇప్పుడు మనం ముందుగా ఆనియన్స్ని ఆయిల్లో వేయించి పక్కకు పెట్టాను. ఇప్పుడు అవి కూడా వేస్తున్నా. మీరు కూడా అలా వేయించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా ఆనియన్స్ అన్నీ కూడా అందులోకి వేసాను. ఇప్పుడు మనం రైస్ వాటర్ని ఒక గ్లాస్ వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు బిర్యానీలోకి పోసుకోవాలి. చూడండి, ఇప్పుడు రైస్లోకి నేను కొత్తిమీర పుదీనా మనం వేయించుకున్న ఆనియన్స్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టాను. ఇప్పుడు మనం ఒక 15 మినిట్స్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించుకున్నట్లయితే ఇప్పుడు మనకు రైస్ రెడీ అవుతుంది, బిర్యానీ రెడీ అయింది. చూడండి, ఒకసారి సైడ్ కలిపి చూపిస్తున్నాను. పొడి పొడిలాడుతూ రెడీ అయింది, సూపర్గా ఉంది. చూడండి, మీకే అర్థమవుతుంది ఇప్పుడు ఈ వీడియో చూస్తే, ఇప్పుడు ఆ రైస్ని చూస్తే. చూడండి, మటన్ బిర్యానీ ఇప్పుడు రెడీ అయ్యింది. ఒకసారి చూడండి, పర్ఫెక్ట్గా ఉంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, వాసన గుమగుమలాడుతుంది చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank for you watching.